స్తుతి, ప్రార్థన, ఉపాసన చేయాలంటారు. ఈశ్వరుడి స్తుతి, ప్రార్థన, ఉపాసన. స్తుతి అంటే ఈశ్వరుడి యొక్క గుణకర్మ స్వభావాలను స్తుతించడం. స్తుతి అంటే ఉన్నది ఉన్నట్టు అనుకోవడం, తెలుసుకోవడం, అనుకోవడం, భావించడం స్తుతి అవుతుంది. ఈశ్వరుడు న్యాయకారి, ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, ఈశ్వరుడు సమస్త జగతుత్పాదకుడు, ఈశ్వరుడు సర్వశక్తివంతుడు, సర్వజ్ఞుడు, అనంత జ్ఞానము, అనంత బలం కలవాడు, ఆనంద స్వరూపుడు, తెలియుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడు, పవిత్రుడు, శ్రేష్ఠుడు, శుద్ధుడు. ఇలా అనుకోవడం స్తుతి అవుతుంది. స్తుతితో పాటు మన గుణ కర్మ స్వభావాన్ని కూడా మనము మార్చుకోవాలి. కేవలం ఈశ్వరుని స్తుతిస్తూ మన గుణకర్మ స్వభావాలను మార్చుకోలేకపోతే స్తుతి వ్యర్థమవుతుంది. స్తుతి ద్వారా మనం కూడా ఈశ్వరునిలాగా దయను, ప్రేమను, పవిత్రతను, శుద్ధత్వాన్ని, శ్రేష్టత్వాన్ని పొందాలి. అదే నిజమైన స్తుతి అవుతుంది. స్తుతి మన లోపల మార్పు తీసుకురావాలి. మార్పు కోసం మనం ప్రయత్నం చేయాలి. ప్రార్థన అంటే భగవంతుణ్ణి ప్రకర్ష రూపంగా అర్థించడం. ఎందుకంటే ఈ సమస్త జగత్తుకు అతడే యజమాని. సకల ఐశ్వర్యాలు, సమస్త సుఖాలు అతని అందే ఉన్నాయి. అతన్ని మాత్రమే అర్థించాలి మనం. అతన్ని అర్థించాలి, లభించిందని సమాజానికి పంచాలి. ప్రార్థన మన లోపల ఉత్సాహాన్ని తీసుకొస్తుంది, ఈశ్వరు నుంచి సహాయాన్ని అందిస్తుంది. ఉపాసన మన మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఈశ్వరుని సమీపించడం. దీన్ని ఉపాసన అంటారు. ఈశ్వరుని సమీపించడం కోసము యోగ సాధన చేయాలి. ఈశ్వరుడికి ఎంత చేరువైన కొలది అంత మనకు ఆనందము, జ్ఞానము, శక్తి, పవిత్రత పెరుగుతుంటాయి. అతన్ని ఉపాసించే ప్రయత్నం మనం చేస్తుండాలి. స్తుతి, ప్రార్థన, ఉపాసన చేయడానికి అర్హుడు ఈశ్వరుడు మాత్రమే. ఈశ్వరుని స్తుతించాలి, ఈశ్వరుడిని ప్రార్థించాలి, ఈశ్వరుడిని ఉపాసించాలి. స్తుతి, ప్రార్థన, ఉపాసనలు అనేటివి మన మానవ జన్మను సద్వినియోగం చేస్తాయి.
జపము. జపము అంటే మాటి మాటికి ఈశ్వరుని యొక్క నామములను కీర్తించడం. జపము మాటి మాటికి ఈశ్వరుని గురించి తెలుసుకోవడం, మాటి మాటికి ఈశ్వరుని అంతర్గతంగా శ్రవణం చేయడం, ఈశ్వరుడి గురించి నిరంతరం తెలుసుకుంటూ ఉండడం, ఈశ్వరుని పిలుస్తూ ఉండడం జపము. మాటి మాటికి ఈశ్వరుని స్మరించడం. మనము జపము ఉపాసన చేస్తేనే మనకు ధర్మము, అర్థము, కామము, మోక్షము లభిస్తాయి. మాటి మాటికి ఈశ్వరుని స్తుతించడం, ఆ ఈశ్వరుని చేరుకునే ప్రయత్నం చేయడం ద్వారా, అంటే శ్రవణము, మననము, ధ్యానము, సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేసేవారికి ధర్మము, అర్థము, కామమోక్షం లభిస్తాయి. కనుక మనము ఈశ్వరుని నిరంతరము ఉపాసిస్తుండాలి.